సార్, ఇంకొన్ని రోజుల్లో జూబ్లీహిల్స్ నియోజకవర్గ ఎన్నికలు జరగబోతున్నాయి. మీరు రెహమత్ నగర్కి ఇన్ఛార్జ్గా ఉన్నారు. ఎలా చూడొచ్చు సార్, జూబ్లీహిల్స్లో మీరు ఆల్రెడీ ప్రజల్లోకి వెళ్తున్నారు, ప్రజల నుంచి మీకు ఎలాంటి స్పందన వస్తుంది? ఈ ఎలక్షన్స్లో ఎవరు గెలవచ్చు అనుకుంటున్నారు?
Not only Jubilee Hills Prasanna గారు, యావత్ తెలంగాణలో KCR గారి ప్రభంజనం అనేది ఇట్లా ప్రారంభమైంది. ఇప్పుడు విద్యార్థులు కానీ, రైతులు కానీ, కూలీలు కానీ, ఉద్యోగస్తులు కానీ, మేధావులు కానీ, వ్యాపార రంగం వారు కానీ ప్రతి ఒక్కరు కూడా ఇవాళ యావత్ తెలంగాణలో రియల్ ఎస్టేట్ రంగం కూడా విపరీతంగా పడిపోయింది. దాంతో సంపద కూడా ఆగిపోయింది. ఎక్కడ చూసినా కూడా మీరు చూడండి, గ్రామాల్లో చూడండి, పట్టణాల్లో చూడండి, నగరాల్లో చూడండి, కన్స్ట్రక్షన్స్ కానీ ప్రభుత్వ పనులు కానీ విపరీతంగా ఆగిపోయినాయి. మనీ జనరేట్ కావడం అనేది తగ్గిపోయింది. ఇవాళ ఎక్కడ చూసినా కూడా డబ్బులు లక్ష 2 లక్షలు అంటే కూడా అప్పు దొరికే పరిస్థితి లేదు. మనీ బాగా టైట్ అయింది. ఒక రకమైన సఫకేషన్ స్టార్ట్ అయింది. నిజంగా KCR గారు 10 ఏళ్ల పాలనలో ఇట్లా లేదే, ఎవరి దగ్గర చూసినా డబ్బులు ఉండేదే, కొంటోడు కొనేది, అమ్మేటోడు అమ్మేది, కొందామనే శక్తి ఉండేది, ఎక్కడ పడితే అక్కడ పైసలు, స్కీములు, పథకాలు, అడగోలుగా డబ్బులు ప్రజాక్షేత్రంలో రొటేట్ అవుతుండేది. దాంతో కాస్త హెల్తీగా ఉండేది. ఈ సఫకేషన్ అంతా కూడా అక్యుములేట్ అవుతూ పోతుంది, జమ అవుతూ పోతున్నది. ఇవాళ నేను అదే జూబ్లీహిల్స్ రహమత్ నగర్ డివిజన్ ఇన్ఛార్జిగా ఉండి యావత్ జూబ్లీహిల్స్ కూడా తిరుగుతున్నాం. తిరుగుతుంటే ప్రజలందరూ కూడా ఖచ్చితంగా ఈసారి KCR గారికి అండగా ఉండాలి, KCR గారికి ఇది కానుకగా ఇవ్వాలి. ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీలు, ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన రహిత పరిపాలన విధానం వల్ల చాలా నష్టపోతున్నాం. ఇలా హాస్పిటల్ కుదేలైపోయినాయి, విద్యా సంస్థలు కుదేలైపోయినాయి, మొత్తం పురుగులు అన్నాం, విద్యార్థులు స్ట్రైక్ చేస్తున్నారు, విపరీతంగా జ్వరాలు, విపరీతంగా చెత్త, మురికి, దోమ, ఇవన్నీ ఏ రకంగా చూసుకున్న పరిపాలన మొత్తం కూడా యావత్ రాష్ట్రంగా స్తంభించిపోయి KCR గారిని చూడాలి, KCR గారు రావాలి, KCR గారు మేము అండగా ఉంటాం, KCR గారిని ఓడించి మేము తప్పు చేశాం, KCR గారు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలనే ప్రగాఢమైనటువంటి ఒక సంకల్పం విపరీతంగా ప్రజల్లో పెరుగుతుంది.
అవును.
ఆ క్రేజ్ అనేది కూడా నేను జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో చూస్తున్నా. ఖచ్చితంగా ప్రజలు మా పక్షాన ఉన్నాడు. ఆ నియోజకవర్గంలో ఉన్నది కూడా చాలామంది బడుగు బలహీన వర్గాల వాళ్ళు. వారందరి ఆకాంక్ష KCR గారికి మళ్ళీ అవకాశం ఇవ్వాలి, అందుకు గాను జూబ్లీహిల్స్ను గెలిపించాలి.